మీ పేరండి?
దివాకర్.
ఎవరు మీది?
గజ్జరవెల్లి.
ఏ మండలం?
కన్నపల్లి.
ఏ జిల్లా?
మంచిర్యాల.
మంచిర్యాల జిల్లా. ఇప్పుడు మీరు ఏ రకం పత్తి విత్తనాలు పెట్టారు?
సింధు.
సింధు పెట్టారు. ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
నిన్న నుండి.
నిన్నల్లో ఏ షాప్ లో తెచ్చారు?
శ్రీ ఆంజనేయ.
శ్రీ ఆంజనేయ షాప్ లో నిన్నల్లో తెచ్చారు. ఎన్ని ఎకరాలు పెట్టారు సింధు మీరు?
ఒక 3.
3 ఎకరాలు పెట్టారు. 3 ఎకరాలకు ఎన్ని ప్యాకెట్లు పెట్టారు?
10.
3 ఎకరాలు 10 ప్యాకెట్లు పెట్టారా? Very good. అంటే దగ్గర దగ్గర పెట్టారా బాగా?
అవునవును.
సాలు సాలుకి ఎంత దూరం పెట్టారు?
అడుగు.
మొక్క మొక్కకి అడుగు, సాలు సాలుకి 3 అడుగులు.
3 అడుగు.
అంటే సాలు సాలుకి 3 అడుగులు, మొక్కకు మొక్కకి అడుగు పెట్టారు.
అడుగు.
అంటే దాదాపు 14,000 మొక్కలు మీకు ఎకరానికి వచ్చినాయి.
అచ్చా.
అంటే బాగా దగ్గర దగ్గర పెట్టుకున్నారు.
అవును.
దగ్గర దగ్గర పెట్టుకోవడం వల్ల బాగుంది ఈ వెరైటీ?
బాగుంది.
సింధు వెరైటీ దగ్గర దగ్గర పెట్టుకోవడం బాగుందా?
బాగుంది.
ఎందుకని బాగుంది?
కాపు బాగా వచ్చింది, ఇట్లా మంచిగా కాసింది, కొమ్మలు బాగా వచ్చినాయి, మంచిగా కాసింది.
అంటే కాయ కాసే కొమ్మలు ఎక్కువ వచ్చినాయి.
వచ్చింది.
సైడ్ కొమ్ము కాకుండా కాయ కాసే కొమ్మలే ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చినాయి.
దానివల్ల దగ్గర దగ్గర పెట్టుకోవడానికి బాగుంది మీకు.
బాగుంది.
తర్వాత పత్తి తీయడానికి ఎలా ఉంది అనిపిస్తుంది?
బాగుంది, నీరు వస్తుంది, మంచిగా వస్తుంది, తీయడానికి బాగుంది.
బాగుంది. దీనికి ఏమైనా రోగాలు వచ్చాయండి మరి?
ఏం కాదు.
తలమాడు రోగం, టీఎస్ ఏం రాలేదు.
అలాంటివి ఏం కాదు.
మందులు ఎన్నిసార్లు కొట్టారు?
ఒక 5 టైమ్స్ కొట్టిన.
5 టైమ్స్ కొట్టారు. దేనికి ఏంటి? తెగులు కానీ కొట్టారా? దోమకి అలాంటి?
తెగుళ్ళకి, దోమకి, పురుగుకి కొట్టి.
మొత్తం 5 సార్లు మందు కొట్టారు.
కొట్టి.
తర్వాత దీంట్లో కాయ మీకు సైజు ఎలా ఉంది? సన్నగా ఉందా, లావు సైజు వచ్చిందా?
బాగానే ఉంది సైజు, మీడియం సైజు బాగుంది.
బాగుంది. ఇప్పుడు మీ దగ్గర రైతులందరూ వచ్చి చూసిపోయారు కదా?
అవును, చూసుకో.
ఏమంటున్నారు రైతులందరూ?
బాగుంది అన్నారు.
బాగుంది అంటున్నారా?
అవును.
అంటే వాళ్ళకి ఏం నచ్చింది?
కాయ రోగం లేకుండా ఉండడం బాగుంది.
మీ పేరేంటండి?
మల్లేష్.
మల్లేష్. మీది ఎవరు?
జజ్జరవెల్లి.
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 మీరు ఇంతకుముందు పత్తి చూసారా అది సింధు రకం?
ఇంతకుముందు అంటే ఇప్పుడే చూస్తున్నా, ఇంతకుముందు చూడలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా ఉన్నది ఖాతా.
అంటే మీ ఫ్రెండ్ పెట్టాడని
చూడడానికి వచ్చిన, ఇంతకుముందు చూడలేదు, చూడడానికి వచ్చినా బాగుంది. కాయలు దగ్గర దగ్గర కాపుంది, పత్తి ఇంకా మంచిగా ఉంది, తీయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
తర్వాత దీంట్లో మన దివాకరు ఒక మందు కొట్టాడని చెప్పాడు. ఏ మందు అది? చమత్కార మందు కొట్టాడు.
చమత్కార.
చమత్కార్ దేనికి కొట్టాడు?
పెరుగుదల ఆపడానికి.
పెరుగుదల ఆపడానికి కొట్టాడు. అంటే అది ఎకరానికి వచ్చేసి మనం 3 సార్లు కొట్టుకోవాలి. ఆ చమత్కార మందు అనేది 3 సార్లు కొట్టుకుంటే మనకి అంటే పెరుగుదల ఆగిద్ది, తర్వాత హైట్ పెరగకుండా ఉంటుంది, దగ్గర దగ్గర కాపు వస్తుంది.
దగ్గర దగ్గర కాపు వస్తుంది.
కనపడుతుందా మీకు అది దాన్ని కొట్టడం వల్ల?
కనబడుతుంది, పైన ఆగింది కాయ మంచిగా దగ్గర దగ్గర.
విత్తనాలు సీడ్స్, ఏడు విత్తనాలు సీడ్స్ మీకు
దగ్గర దగ్గర వస్తుంది. పైన కూడా కాపు కాసింది చూసారు.
పైన వరకు కాపు కాసింది.
ఎందుకంటే మన వడ్లకి
అదేంటంటే ఇంకా అంటే మన ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువైన కాబట్టి ఇంత హైట్ పెరిగింది.
ఉమ్.
అదేంటంటే మనోడు ఒకసారే కొట్టారు అది మందు
చమత్కార్ లాస్ట్ ఫైనల్ కొట్టారు.
సంపద సంపద ఆ సారి డబ్బు సరే వేయాలన్నారు.
లాస్ట్. కానీ అదేంటంటే మనం ఫస్ట్ ఒక 50 రోజులప్పుడు కొట్టుకోవాలి, తర్వాత 70 రోజులప్పుడు కొంచెం టైట్ వచ్చేది కాదు కొట్టుకోవాలి, మంచిగా ఉండేది.
రెండు డోసులు కొట్టుకుంటే బాగుంటుంది. మనం
టైట్ కాకుండా ఇంకా దగ్గర దగ్గర
ఏమో ఆ సారి రాములు వింటాను.
కాపు వచ్చేది.
మరి పత్తి తీయడానికి ఎలా ఉందనిపిస్తుంది మీకు?
లేదు.
అనుకూలంగా ఉంటది, బాగున్నది.
అల్కా వస్తుందా?
అలక అలక వస్తాయి, అలక వస్తాయి.
చాలా అల్కగా వస్తుంది. తర్వాత మీరు గమనించారా, దీంట్లో ఒక పాయలు వచ్చేసి 8 నుంచి 9 గింజలు ఉన్నాయి.
లేబర్కి ఇంకా కైకిలు పడుతుంది.
దానివల్ల ఉపయోగమా రైతుకి?
ఉపయోగం వెయిట్ వస్తుంది, వెయిట్ వస్తుంది, బరువు వస్తుంది,
దేనికి? బరువు వస్తుంది, వెయిట్ వస్తుంది. దానివల్ల ఏంటంటే రైతుకి చాలా లాభం. ఇది ఏ రైతు పత్తితో పోల్చుకుంటే దీనికి కింట కింటన్నర ఖచ్చితంగా ఎక్కువ బరువు వస్తుంది అన్నట్టు, దిగుబడి వస్తుంది.
లాభం, బరువు వస్తుంది.
ఓకే అండి, thank you.
మంచిగా ఉంటుంది సింధు.
Thank you.